ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అని చెప్పేసి ప్రకటించడం జరుగుతుంది అయితే ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యశ్రీ సేవలు ఒక్కొక్క పేద పేషెంట్లకు రెండు వే రెండు వేల రోగులకు కూడా ఆరోగ్యశ్రీ కార్డు వర్తిస్తుందని చెప్పేటు ప్రభుత్వము ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తుంటే ఆరోగ్యశ్రీ బంద్ చేయడం జరిగిందని చెప్పేసి అనే ప్రతిపాదన మనం వింటున్నాము ఎందుకయ్యా ఇంత పరిస్థితి మీకు వచ్చిందని మనం అడగదలుచుకుంటే రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెండింగ్ ఉన్నాయి అందువల్ల మేము హాస్పిటల్ నడిపించుకోవాలంటే రోగులకు చూడాలన్నా కూడా మాకు పూర్తిగా ఇబ్బందికరంగా మారుతుంది కాబట్టి అందువల్ల ఈ ఆరోగ్యశ్రీ బిల్లులు మాకు బకాయిలు చెల్లిస్తేనే సేవలు అందించే అందిస్తామనే విధంగా ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్ కూడా తయారయ్యాయి కాకపోతే ప్రభుత్వం గమనించాలి ఎప్పుడైతే విద్య వైద్యము ఏ విధంగా మెరుగుపరుస్తేనే ఆంధ్రప్రదేశ్ బాగుంటుందని చెప్పేసి మీరు ప్రతి ఒక్కరు మైకు ప్రజా ప్రజాప్రతినిధులు చెప్తున్నారు అదేవిధంగా మన సత్యకుమార్ యాదవ్ గారు కూడా తక్షణమే ఈ సమస్యను ఈ పేద రోగులకు అండగా ఉండి ఆరోగ్యశ్రీని పూర్తిగా బంధు లేకుండా ఈ వెయ్యి రెండు వేల రోగులు రోగులకు వర్తిస్తారు ఆరోగ్యశ్రీ కార్డు అని ఏ విధంగా చెప్పారో ఆ విధంగానే పని చేసే విధంగా మీరు కంపల్సరీగా బాధ్యత తీసుకోవాలి ఎందుకంటే ఈరోజు డాక్టర్ల ప్రభుత్వాల మధ్యన ఈరోజు రోగులు అనే వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు కాబట్టి పే పేద రోగులు డబ్బు లేని వాళ్ళు చాలా మంది ఆరోగ్యశ్రీని నమ్ముకునే ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు కాబట్టి ఆ విషయాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం కాబట్టి తక్షణమే వాళ్ళకు పెండింగ్ ఉన్నటువంటి బకాయిలు చెల్లించి ఆరోగ్యశ్రీని మళ్ళీ అమలు అమలు పరచాలి వాటితో పాటు పేద రోగులకు మెరుగు మెరుగైన వైద్యం అందించడానికి కృషి చేయాలని చెప్పేసి కూడా ఏ తెలియజేస్తున్నాం లేని పక్షంలో కంపల్సరీగా అదేవిధంగా ఎవరైతే ఆరోగ్య శ్రీ బిల్లులు పడలేదో అలాంటి ప్రభుత్వ డాక్టర్ ప్రైవేట్ డాక్టర్లను కూడా కలుపుకొని పెద్ద ఎత్తున రోగులను కలుపుకొని పెద్ద ఎత్తున ఆదో కార్యక్రమాలు చేపడతాం వాటికి ప్రభుత్వమే కీలక బాధ వహించాల్సి ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం వా అందులో భాగంగానే ఈరోజు సంతకుమార్ యాదవ్ గారు కూడా ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి మీరు ఈ రాయలసీమ జిల్లాలో కూడా చాలా ప్రైవేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ వెనుకబడి ఆరోగ్యశ్రీ లేక రోగులు ఇబ్బందులు పడుతున్నారు తరుణాన్ని మీరు కూడా చూస్తూనే ఉన్నారు కాబట్టి మీ దృష్టికి కూడా ఈ విషయం వచ్చింది కాబట్టి తక్షణమే సమస్యలు లేకుండా పరిష్కారానికి మీరు కృషి చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తాం లేని పక్షంలో ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమం చేపడతాం వాటికి కూడా ఈ ప్రభుత్వమే బాధ్యత ఆరోగ్యశ్రీ కార్డు ఎంత వరకు వర్తిస్తుంది ఏ కేసుకు ఎంత అమౌంట్ వస్తుంది అనే విషయాన్ని కూడా ఆరోగ్యశ్రీ వర్తిస్తుండే హాస్పిటల్లో తప్పనిసరిగా బోర్డు లో నివారించాలి ఆర్తోకి ఎంత అవుతుంది హార్ట్ ఆపరేషన్ ఎంత అవుతుంది లివర్ ఏ కేసుకు వస్తుంది ఎందుకంటే దాదాపుగా రెండు వేల కేసులకు ఆరోగ్యశ్రీ కార్డు వర్తిస్తుంది కాబట్టి దానికి తగిన అమౌంట్ ప్రభుత్వం మంజూరు చేయాలి అదే విధంగా ఏదైనా లోటుపడి తక్కువ ఉందనే విషయాన్ని కూడా ప్రభుత్వ హాస్పిటల్ డాక్టర్లు కూడా తెలియజేయాలి ముందుగాలని పేషెంట్లకు ఎందుకంటే మీరు ఆరోగ్యశ్రీ కింద ఫస్ట్ ఈ కేసు వర్తిస్తుందని చెప్పేసి రోగి మీ దగ్గరికి వచ్చిన తర్వాత మీ యొక్క సమన్వయ ఇద్దరం ప్రభుత్వంతో ఇట్లా ప్రైవేట్ హాస్పిటల్ మధ్యన రోగి ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ రెండు విషయాలు మీరు దృష్టిలో ఉంచుకొని తక్షణమే ఏ కేసుకి ఎంత వర్తిస్తుంది తమ హాస్పిటల్లో బోర్డు పెట్టి వాటికి దాని దాని పక్కనే అమౌంట్ పొందుపరిచే విధంగా చేయాలి ఒకేలా తక్కువ వస్తుంటే ప్రభుత్వానికి కూడా మీరు అడిగే విధంగా కృషి చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం నాగరాముడు ఏ వైఎం జిల్లా కార్యదర్శి